Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. MAINS రాసి అర్హత సాధించిన అభ్యర్థులు 2016, 2018, అదేవిధంగా 2025 డేటా అనేది ఏ విధంగా ఉంది, ఎంతమంది ఎగ్జామ్ రాశారు, ఎంతమంది అర్హత సాధించారు, ఆ యొక్క మూడు నోటిఫికేషన్కి సంబంధించి డేటా అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా గత రెండు నోటిఫికేషన్లు అంటే 2016, 2018 ఆ రెండు నోటిఫికేషన్స్తో పోల్చుకుంటే ఇప్పుడు 2025, ఓకేనా, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి మనకు ప్లస్ పాయింట్స్ ఏమేమి ఉన్నాయి, అభ్యర్థులకు ప్లస్ పాయింట్స్ ఏమేమి ఉన్నాయి అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, స్కిప్ చేయకుండా చూడండి మిత్రులారా. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు, మర్చిపోతున్నారు. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఓకేనా, ఇంకా చూసినట్లయితే ఇది 2018 నోటిఫికేషన్కి సంబంధించి టోటల్గా MAINS రాసి అర్హత సాధించిన అభ్యర్థులు. ఇది వచ్చేసి మొన్న 2025 జూన్ 1వ తేదీన జరిగిన MAINS exam రాసి అర్హత సాధించిన అభ్యర్థులకు సంబంధించి క్యాస్ట్ వైజ్ డేటా అండి, కమ్యూనిటీ వైజ్. అదేవిధంగా ఇది వచ్చేసి 2016కి సంబంధించి MAINS exam రాసి అర్హత సాధించిన అభ్యర్థుల క్యాస్ట్ వైజ్ డేటా అండి. మొదటగా మనము 2016 నోటిఫికేషన్కి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. 2016లో సుమారుగా పోస్టులు అయితే 4500 ప్లస్ పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత మరలా 800 పోస్టులు అయితే పెరగడం జరిగింది. ఓవరాల్గా పోస్టులు అయితే బాగానే ఉన్నాయి. మరి ఇంకా చూసినట్లయితే మనకు టోటల్గా 2016లో MAINS exam రాసిన అభ్యర్థుల సంఖ్య 72,044 మంది MAINS exam రాశారు. అందులో మహిళా అభ్యర్థులు 4,927 మంది, అదేవిధంగా పురుష అభ్యర్థులు 67,117 మంది అండి. ఓవరాల్గా క్వాలిఫై అయిన అభ్యర్థులు 63,718 మంది క్వాలిఫై అయ్యారు. అందులో మేల్ అభ్యర్థులు 59,739, మహిళా అభ్యర్థులు క్వాలిఫై అయిన వాళ్ళు 3,979 మంది. ఇదండి. ఇంకా క్యాస్ట్ వైజ్గా కావాలంటే ఇంకా క్లియర్గా మనం ఈ విధంగా చూసుకోవచ్చండి. ఓకేనా, ఈ విధంగా ఉంది. మరి ఇది 2016కి సంబంధించి. అదేవిధంగా 2016లో పేపర్ అనేది ఈజీగానే ఉంది. ఈ పాయింట్ అభ్యర్థులు గ్రహించాలి. పేపర్ ఈజీగా ఉంది, పోస్టులు కూడా బాగానే ఉన్నాయండి. 3200 ప్లస్ పోస్టులు సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి పోస్టులు చాలా బాగానే ఉన్నాయండి. అంటే ప్రస్తుత నోటిఫికేషన్తో పోల్చుకుంటే పర్లేదండి, ఆ నోటిఫికేషన్లు బాగానే ఉన్నాయి కొద్దిగా అటు ఇటుగా. అదేవిధంగా మరి అన్ని పోస్టులు ఉన్నప్పటికీ పేపర్ ఈజీగా ఉండడం వలన కట్ ఆఫ్ అనేది కొంచెం ఎక్కువగానే వెళ్ళడం జరిగింది. ఓకేనా, అప్పుడు అభ్యర్థులు కూడా చూస్తే మనకి ఎంతమంది ఉన్నారు అభ్యర్థులు కూడా టోటల్గా చూసినట్లయితే సుమారుగా 63,000 మంది అభ్యర్థులు అయితే క్వాలిఫై అవ్వడం జరిగిందండి. ఓకేనా, అంటే కనీస అర్హత మార్కులు అంటే 60, 70, 80, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 60, బీసీ అభ్యర్థులు 70, 80 ఏమో ఓసీ అభ్యర్థులు కండి. ఈ విధంగా వారి కేటగిరీ మార్కులు సాధించి అర్హత సాధించిన అభ్యర్థులు టోటల్గా 63,718 మంది ఆ పోస్టులకు గాను బాగానే అర్హత సాధించారండి. కానీ ఇక్కడ ఏంటంటే పాయింట్ అనేది గ్రహించాలి, పేపర్ ఈజీగా ఉండడం వలన పోస్టులు ఉన్నప్పటికీ బాగానే కట్ ఆఫ్ అనేది ఓకేనా? కట్ ఆఫ్ అనేది ఎక్కువగా వెళ్ళడం జరిగింది. ఈ విషయాన్ని గ్రహించాలి అభ్యర్థులు. ఓకేనా? క్లియర్ కదా? 2016 నోటిఫికేషన్కి సంబంధించి MAINS రాసి ఎంతమంది క్యాస్ట్ వైజ్గా, ఎంతమంది ఓవరాల్గా పేపర్ ఎలా ఉంది, అదేవిధంగా పోస్టులు ఏ విధంగా ఉన్నాయని క్లియర్గా అర్థమైంది. ఓకేనా? మరి 2018లో కానీ ఒకసారి చూసినట్లయితే టోటల్గా అప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయంటే సుమారుగా మనకు సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి పోస్టులే మనకు ఎక్కువగా ఉన్నాయండి. ఓవరాల్గా చూస్తేనేమో 2723 పోస్టులు అయితే అందులో సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి 1600 వరకు అయితే ఉన్నాయండి. అంటే 16 నోటిఫికేషన్తో పోల్చుకుంటే అందులో 3200 ప్లస్ అంటే హాఫ్, అంటే అందులో సగానికి సగం పోస్టులు అయితే తగ్గడం జరిగింది. అంటే 1600 సివిల్ కానిస్టేబుల్ అయితే ఉన్నాయి. ఉండడమే కాకుండా పోస్టులు తక్కువే కాకుండా అభ్యర్థులు ఎంతమంది రాశారంటే ఆ యొక్క MAINS ఎగ్జాము 64,575 మంది అభ్యర్థులు హాజరైతే అందులో క్వాలిఫై అయిన అభ్యర్థులు 58,007 మంది, 58,007 మంది అర్హత సాధించారు. అంటే కనీస కేటగిరీలో 60, 70, 80 ఈ యొక్క కనీస క్వాలిఫై మార్కులు సాధించి పైన మెరిట్ కొట్టిన అభ్యర్థి ఓవరాల్గా మనకు 58,007 మంది అభ్యర్థులు అయితే ఉన్నారు. అంటే ఇక్కడ ఎంతమంది డిస్క్వాలిఫై అయ్యారని మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంటే సుమారుగా 6,570 మంది అభ్యర్థులు అయితే సుమారుగా డిస్క్వాలిఫై అయ్యారు. కనీస అర్హత మార్కులు 60, 70, 80 సాధించలేని అభ్యర్థులు సుమారుగా 6,500 పైకి సెల్లర్గా అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? ఇది ఇంతవరకు డేటా అండి. మరి ఇప్పుడు చూసినట్లయితే మిత్రులారా, మెయిన్గా 2016లో ఎంతమంది డిస్క్వాలిఫై అయ్యారు MAINS రాసి? 72,000 మంది MAINS రాస్తే అందులో 63,718, అంటే ఓవరాల్గా 64,000 వేసుకోండి. సుమారుగా ఎంతమంది అంటే ఇక్కడ 8,000 మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అయ్యారు, కనీస అర్హత మార్కులు సాధించలేని అభ్యర్థులు. మరి చూసినట్లయితే 2016, 18 రెండు నోటిఫికేషన్లతో పోల్చుకుంటే ఈ నోటిఫికేషన్కు ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటి అనేది క్లియర్గా చూద్దాం. ఈ నోటిఫికేషన్ 2022లో వచ్చింది. ఈ నోటిఫికేషన్లో టోటల్గా 3,580 సివిల్ కానిస్టేబుల్కి సంబంధించి పోస్టులు అయితే ఉన్నాయి. ఓకేనా? మరి ఓవరాల్గా prelims and events mains exam రాసి అందులో అర్హత సాధించిన అభ్యర్థుల సంఖ్య సుమారుగా 33,921, అంటే సుమారుగా మనము 34,000 మంది అభ్యర్థులు అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? మరి ఎగ్జామ్ రాసింది ఎంతమంది అండి? టోటల్గా 37,600 మంది అభ్యర్థులు. ఇక్కడ పోస్టులు చూసుకుంటే సివిల్ కానిస్టేబుల్ 3,580 మంది, 80 పోస్టులు అయితే 3,580 పోస్టులు అయితే ఇక్కడ రాసింది 37,000 600 క్వాలిఫై అయింది 33,921, సుమారుగా 34,000 మంది. ఇంకా కేటగిరీ వైజ్గా చూసుకుంటే మనం ఇంకా ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ విధంగా మనకు కేటగిరీ వైజ్గా అపీర్డ్ అయింది, ఎంతమంది ఎగ్జామ్ రాసింది, క్వాలిఫై అయింది క్లియర్గా ఉండడం జరిగింది. మహిళా అభ్యర్థులు అయితేనేమో 4,710, పురుష అభ్యర్థులు 29,211 మంది క్వాలిఫై అర్హత సాధించారు. మరి ఇక్కడ ప్లస్ పాయింట్స్ ఏంటంటే జాగ్రత్తగా గమనించండి, మెయిన్ పాయింట్స్ ఇది. ఫస్ట్ పాయింట్ కానీ చూసినట్లయితే పోస్టుల సంఖ్య అత్యధికంగా ఉన్నాయి. ఈ పాయింట్ గ్రహించాలి. ఏది 2016 ఓకేనా, 2018 నోటిఫికేషన్తో పోల్చుకుంటే పోస్టులు అత్యధికంగా ఉన్నాయి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ గ్రహించాల్సిన సెకండ్ పాయింట్ ఏంటంటే 2016 18 నోటిఫికేషన్ MAINS రాసి అర్హత సాధించిన అభ్యర్థుల కంటే భారీగా, ఓకేనా, భారీగా తగ్గుదల, తక్కువ పోటీ, ఓకేనా, తక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు ఇక్కడ, ఓకేనా. అదేవిధంగా 2016 పేపర్ ఈజీ, 18 పేపర్ టఫ్గా ఉంది. అదేవిధంగా మొన్న జరిగిన పేపర్ మోడరేట్గా ఉండడం వలన, మోడరేట్గా అటు ఈజీ కాదు ఇటు టఫ్ కాదండి, మోడరేట్గా ఉండడం వలన ఇది కూడా అభ్యర్థులకు ప్లస్ పాయింట్సే. అంటే ఇక్కడ పోస్టులు అత్యధికంగా ఉన్నాయి, తక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు, అదిగాక పేపర్ కూడా మోడరేట్గా ఉంది. ఈజీగా ఉండుంటే ఒకవేళ ఆఫ్ అనేది కొద్దిగా హై లెవెల్లో వెళ్ళే అవకాశం ఉండొచ్చేమో, కానీ ఉన్నా ఒకవేళ ఈజీగా ఇచ్చినప్పటికీ ఇక్కడ పోటీ తక్కువ మంది ఉన్నారు. ఈ విషయాన్ని గ్రహించాలి అభ్యర్థులు. అదేవిధంగా మనకు ఇంకా గమనించినట్లయితే ఈ విధంగా రెండు పాయింట్లు మనకు మెయిన్గా కనిపిస్తుంది. పోస్టులోమో ఎక్కువ, అభ్యర్థులు తక్కువ, పేపర్ కూడా మోడరేట్గా, మూడో పాయింట్ పేపర్ కూడా మోడరేట్గా ఉండడం వలన ఈ 3 పాయింట్స్ అభ్యర్థులకు కలిసి వచ్చాయన్నమాట. ఈ నోటిఫికేషన్లో గత రెండు నోటిఫికేషన్స్తో పోల్చుకుంటే ఈ నోటిఫికేషన్లో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటంటే అభ్యర్థులకు ఇదేనండి. ఈ యొక్క 3 పాయింట్స్ సరిపోతాయండి. భారీగా కటాఫ్ తగ్గుదల వస్తుందని అని అనడంలో ఎటువంటి సందేహం లేదు, ఓకేనా. ఇంకా కేటగిరీ వైజ్గా కానీ క్వాలిఫై అభ్యర్థులు కానీ గమనించినట్లయితే ఘోరంగా ఘోరంగా తగ్గిండ్రనమాట. కాబట్టి ఓవరాల్గా తగ్గుదల కనిపించినప్పుడు ఆల్మోస్ట్ కేటగిరీలో కూడా తగ్గుదల అనేది భారీగా ఉంటుంది. ఎగ్జాంపుల్గా కొన్ని కేటగిరీ అభ్యర్థుల యొక్క క్వాలిఫై పర్సెంట్ అనేది 2016 2025 నోటిఫికేషన్కి డిఫరెన్స్ ఏంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దామండి, ఓకేనా. 2016లో ఓసీ అభ్యర్థులు 4,282 మంది అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు, ఏది మేల్ అభ్యర్థులు. అదే ఫిమేల్ అయితే 149 మంది క్వాలిఫై అయ్యారు. ఇప్పుడు చూసినట్లయితే మహిళా అభ్యర్థుల్లో పర్లేదు కానీ పురుష అభ్యర్థుల్లో భారీగా తగ్గింది. అంతేకాకుండా ఓసీ అభ్యర్థులకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు ఉన్నారు, వారికి రిజర్వేషన్ కేటాయించగా, వారికి పోస్టులు కేటాయించగా మరి భారీగా ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ కూడా తగ్గే అవకాశం ఉంది. ఈ యొక్క విషయాన్ని గ్రహించాలి. అదేవిధంగా బీసీఏలో 4387, మహిళా అభ్యర్థులు 494. ఓకేనా? మరి ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ 9000 మంది బీసీఏలో 9000 మంది క్వాలిఫై అయ్యారు. అక్కడ 4000 మంది, ఇక్కడ 9000 మంది. ఇక్కడ మహిళా అభ్యర్థులు 475 మంది. ఓకేనా? మహిళా అభ్యర్థుల్లో అంతగా ఏమి కనిపించట్లేదు కానీ తగ్గుదల. పురుష అభ్యర్థుల్లో మాత్రం 2016 నోటిఫికేషన్లో MAINS రాసి అర్హత సాధించిన అభ్యర్థులతో పోల్చుకుంటే 2025 మొన్న రాసిన ఎగ్జామ్ రాసిన MAINS ఎగ్జామ్ రాసిన అభ్యర్థుల్లో అర్హత శాతం కానీ ఒక్కసారి డిఫరెన్స్ చూసినట్లయితే భారీగా పురుష అభ్యర్థుల్లో తగ్గుదల కనిపించింది. ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించాలండి. ఓకేనా? మరి 2016లో టోటల్గా పురుష అభ్యర్థులు 59,739, అంటే 60,000 మంది అభ్యర్థులు సుమారుగా క్వాలిఫై అర్హత సాధించారు. MAINS ఎగ్జామ్ రాసి వారి యొక్క కేటగిరీ మార్కులు సాధించి అర్హత సాధించారు 60,000 మంది. మరి ఇప్పుడు చూసినట్లయితే 2025 మొన్న జరిగిన ఎగ్జామ్లకు చూసినట్లయితే 29,211, అంటే సుమారుగా 50% అభ్యర్థులు తగ్గారండి. 2016 నోటిఫికేషన్తో పోల్చుకుంటే ఈ యొక్క నోటిఫికేషన్లో భారీగా 50% అంటే సుమారుగా 30,000 మంది మాత్రమే అర్హత సాధించారు పురుష అభ్యర్థులండి. ఈ విషయాన్ని గమనించాలి. మరి ఇన్ని డిఫరెన్సెస్ అనేది ఈ యొక్క నోటిఫికేషన్స్, రెండు నోటిఫికేషన్స్ మధ్య ఈ నోటిఫికేషన్కు ఉన్న డిఫరెన్స్ అనేది క్లియర్గా అర్థమైంది అనుకుంటాను అభ్యర్థులకు. కాబట్టి ఇప్పుడు చెప్పండి మిత్రులు, ఎందుకు తగ్గదు కట్ ఆఫ్? అభ్యర్థులు భారీగా తగ్గారు, పురుష అభ్యర్థులకు చాలా తక్కువ పోటీ ఉంది, అదేవిధంగా పోస్టులు ఎక్కువ, మంది తక్కువ, పేపర్ కూడా ఓకేనా, పేపర్ కూడా అదేవిధంగా అటు ఈజీగా ఇచ్చుంటే కొద్దిగా పెరిగే అవకాశం ఉండేదేమో కానీ అటు అదేవిధంగా టఫ్గా ఇచ్చుంటే ఇంకా తగ్గేదేమో కానీ పేపర్ కూడా మోడరేట్గా ఉండడం వలన అభ్యర్థులకు ఒక ప్లస్ పాయింట్స్ అనేది ఉండడం జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క గత రెండు నోటిఫికేషన్తో పోల్చుకుంటే ఈ యొక్క నోటిఫికేషన్కు ఉన్న ప్లస్ పాయింట్స్ ఇవి ఫ్రెండ్స్. కాబట్టి ఎవరు కూడా కట్ ఆఫ్ విషయంలో కూడా ఎటువంటి ఆందోళన చెందవద్దు, ఎటువంటి కట్ ఆఫ్ విషయంలో ఆందోళన చెందవద్దు, ఒత్తిడికి గురి కావద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఈ నోటిఫికేషన్కు ఉన్న ప్లస్ పాయింట్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ధైర్యంగా ఉండండి. ఎవరైతే మంచి మార్కులు సాధించిన అభ్యర్థుల వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క నేమ్ లిస్టులో ఉంటుంది, పోస్టులు భారీగా ఉన్నాయి అనే విషయాన్ని మర్చిపోవద్దు. అభ్యర్థులు భారీగా తగ్గారనే విషయాన్ని మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? Thank you so much.